ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి స్టూడియోకి వెళ్లి రాష్ట్ర గేయానికి స్వరకల్పనపై చర్చిస్తున్న ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా కూడా తానే ఎక్కడికి సంగీత దర్శకుడు కీరవాణి స్టూడియోకి వెళ్లి మరి రాష్ట్ర గేయానికి సంబంధించి స్వరకల్పనపై చర్చిస్తున్నాడట. ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది ఒకసారి చూడాలి. కాకతీయ కళాతోరణం రాజరిక చిహ్నమే. రాజరికపు ఆనవాళ్లు లేకుండా రాష్ట్ర చిహ్నం రూపకల్పన, త్యాగాలు పోరాటాలు స్ఫూర్తించేలా చిహ్నం గేయం. ఉత్సవాలకు సోనియాను పిలిపించాం, వస్తారు revanth reddy. ఒకసారి చూడాలి. చార్మినార్ కాకతీయ వైభవం రాష్ట్ర గేయం నుంచి తొలగింపు, కాకతీయుల కళాప్రభ కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చార్మినార్ అనే పాదాలు పాట నుంచి కంట్రోల్ ఆల్ డిలీట్ అయిపోయినాయి. ఓకేనా? ఒక తప్పు కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం మరో తప్పు చేస్తున్నదా? అజ్ఞానాన్ని మసిపూసి మారేడికాయ చేయడానికి మరో అందగార అగాధ సదృశ్య నిర్ణయానికి తెరలేపిందా అంటే అవుననే అంశాలు చాలా క్లారిటీగా కూడా కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ఏం జరుగుతుందో కూడా చూద్దాం. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. పాలమూరు బిడ్డ సురవరం ప్రతాప్ రెడ్డి జయంతి ఈ రోజు మంగళవారం మే 28. తెలంగాణలో కవిలేరని అలనాడు ఆంధ్రావాదులు తూలనాడితే దాన్ని సవాలుగా తీసుకుని 354 మంది తెలంగాణ కవుల జీవిత విశేషాలతో వారి రచనలతో కూడిన గోల్కొండ కవుల సంచికను ప్రచురించిన దిశాలి తెలంగాణ చైతన్య ప్రతీక ఆయన. అటు పత్రికా సంపాదకుడుగా, పరిశోధకుడిగా, పండితుడిగా, ఉద్యమకారుడిగా, వనపర్తి ఎమ్మెల్యేగా తెలంగాణ జాతికి సురవరం చేసిన సేవలు మరవలేనివి. ఆంధ్రుల అహంకారానికి చెంపపెట్టుగా సురవరం ఆనాడు తెలంగాణ వైభవాన్ని, ఆత్మగౌరవాన్ని ఆకాశమంత ఎత్తున నిలబెట్టారు. అటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి జయంతి రోజు ఆయన పుట్టిన జిల్లా నుంచి వచ్చిన revanth reddy తెలంగాణ జాతి గీత స్వరకల్పన ఆంధ్ర సంగీత దర్శకుడికి అప్పగించారనే విమర్శలకు కారణమయ్యారు. తెలంగాణలో సంగీత దర్శకులే లేరా అన్న ప్రశ్నకు జవాబు ఇచ్చుకోవాల్సిన స్థితిలో చిక్కుకున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం జయ జయ హే గీతంలో మార్పుల కోసం ముఖ్యమంత్రి చేస్తున్న ప్రయత్నం పెను వివాదంగా మారిపోతున్నది అనేది యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిపోతుంది. ఇదే revanth రెడ్డికి తెలంగాణలోని ఉమ్మడి 10 జిల్లాల పేర్లు, దాంతో పాటు నియోజకవర్గాల పేరు, మండలాలు, జిల్లాలు ఎక్కడ కలియదిరిగిండో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఇక్కడి ప్రాంత బిడ్డల కోసం, ఇక్కడి అవసరాల కోసం, ఇక్కడి భవిష్యత్తు కోసం, ఇక్కడి తెలంగాణ ప్రాంత బిడ్డల భవిష్యత్తు మార్చడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ కదా పనిచేసింది. ఈయనకు తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు. 1200 మంది విద్యార్థులు ఎందుకు బలిదానం చేసుకున్నారో తెలియదు. తెలంగాణ కోసం ఒక జనరేషన్ పూర్తిగా తమ జీవితాలను ఎందుకు త్యాగం చేసుకున్నాయో తెలియదు. అలాంటి తెలంగాణలో ఏందయ్యా నీచపు రాజకీయం అంటున్నాం. చాలా మంది అడుగుతా ఉన్నారు, చాలా బాధేస్తున్నది. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో అసలు కవులే కళాకారులే లేరంటే ఆ రోజు అలనాడే ఆంధ్రులు తూలనాడే దాన్ని సవాల్గా తీసుకుని దాదాపు 354 మంది 354 మంది కవుల జీవిత విశేషాలను బయటపెట్టిండు సూరవరం. మీకు మళ్ళీ ఇంకొక అంశాన్ని కూడా చెప్తా. కాకతీయ కళాతోరణం రాజరిక చిహ్నమే. రాజరికపు ఆనవాళ్లు లేకుండా రాష్ట్ర చిహ్నం రూపకల్పన, త్యాగాలు, పోరాటాలు స్ఫూర్తించేలా చిహ్నం గేయం. ఉత్సవాలకు సోనియాను పిలిచాం, వస్తారు revanth reddy అని చెప్పారు. సరే, బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ పరిపాలించిన తర్వాత ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కాదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా బ్రిటిష్ వాళ్ళు పరిపాలన. తెలంగాణ అనేది, హైదరాబాద్ అనేది ప్రత్యేక సంస్థానం, దీన్ని వదిలేద్దాం. యావత్తు భారతదేశ వ్యాప్తంగా పరిపాలించినప్పుడు అప్పుడు వాళ్ళు డెవలప్ చేసినాయి కానీ వాళ్ళు సమకూర్చిన అన్ని కూడా తొలగించిల్లా. రైల్వే వ్యవస్థ కానుండి మొదలు పెడితే అన్ని రవాణా సౌకర్యాల కానుండి మొదలు పెడితే ఆఖరికి గోల్కొండకు సంబంధించిన నవాబు వాళ్ళ చరిత్ర ఏంది? కాకతీయుల కాలంలో గొలుసుకట్టు చెరువులు ఎక్కడి నుండి వచ్చినాయి? కాకతీయుల కాలంలో ఓరుగల్లు ఎంత సంపదతో విరజిల్లింది? కాకతీయుల గురించి చరిత్ర తెలుసా ఈ రేవంత్ రెడ్డికి? తెలుసా వీళ్ళకేమన్నా? తెలియదు కదా. చరిత్ర తెలిస్తే బాగుండు. చరిత్ర తెలియడంతో మనం ఎంత వాదిస్తే ఏముంటది, మూర్ఖత్వం తప్ప. ఈరోజు కాకతీయులను అంటే ఓరుగల్లు జిల్లా ప్రజలను అవమానిస్తున్నాడు ఈయన. హైదరాబాద్ జిల్లా ప్రజలను అవమానిస్తున్నాడు revanth reddy. చార్మినార్ కాకతీయ కళాతోరణం తీసేయడం అనేది దుర్మార్గమైన ఆలోచన. ఇది రాచరికపు ఆనవాళ్లు అనేది ఎవరు రాచరికపు ఆనవాళ్ళండి? ఏంటి రాచరికపు ఆనవాళ్ళు అంటే? రేపు భవిష్యత్తులో తెలంగాణ ఉద్యమం ఎట్లొచ్చింది, తెలంగాణ ఉద్యమం యొక్క చరిత్ర, కేసీఆర్ అనే వ్యక్తి 2001లో నుంచి పోరాటం చేసి 2014 వరకు చేసిన పోరాటం, 1200 మంది విద్యార్థుల అమరుల బలిదానం, ఇవన్నీ కూడా చరిత్ర నుంచి తొలగిస్తావా revanth reddy? ఇదా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవి. ఎంత దారుణమైన విషయం. మళ్ళీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చేతుల కింద వండుకుంటా.